మన వాళ్ళు ఎంత దౌర్భాగ్యులు అంటే మన క్రైస్తవులు మంచి చెప్పేవాడికి ఆడి ఊర్లో ఆదరణ ఉండదు. ప్రకాష్ గారు మా గుంటూరు, ఆయన ఒక చర్చ్ ఎస్టాబ్లిష్ చేయలేకపోయాడు మా ఊర్లో. ఎందుకు చేయలేకపోయాడు? మన దగ్గర సన్నాసులు ఎక్కువ అనమాట. అనకూడదు, ఒకవేళ మన వాళ్ళు ఉంటే క్షమించండి. అది అంటే <clears throat> మనకి స్వస్థతలు చేసేవాడి దగ్గర, మాయలు చేసేవాడి దగ్గర, యాపిల్ పండ్లు పంచేవాడి దగ్గర, నీకు తెలుసు నేను వాళ్ళ దగ్గర ఓ నిండిపోతారు. చావండి వాళ్ళకి పోయి ఆ దశంభాగాలు తగలెట్టుకుని వాళ్ళు బాగుండే మీరు బాగుండే. మీకు మంచి చెప్పే నాయకుడు, సత్యాన్ని నిఖార్సుగా చెప్పే నాయకుడు, మీ రూపాయి ఆశించకుండా కేవలం మిమ్మల్ని సరి అయిన థియాలజీలో నుంచో పెట్టాలి అని ఆశించే నాయకుడు మీకు వద్దు. అలాంటి వాళ్ళకి పట్టం కట్టండి. ఎవరిని నెత్తిన పెట్టుకోవాలో ఎవరిని కింద పెట్టాలో ఆలోచించుకో క్రైస్తవ సమాజం. క్రైస్తవ సమాజం పనికి మాలిన వాళ్ళందరినీ తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుని ఊరేగిస్తుంది. పనికొచ్చే ఇలాంటి మేధావులనేమో దూరం చేసుకుని చచ్చిపోయిన తర్వాత అయ్యో పాపం అని ఏడుస్తుంది. ఎందుకు నీ ఏడుపు? వాళ్ళు బ్రతికున్నప్పుడు గౌరవించండి. ఆయన సబ్స్క్రైబర్లు ఎంతండి ప్రకాష్ గారికి? తొంభై వేలు ఏమన్నారండి, వన్ ల్యాక్ లోపల. ఏ ఆడికి పోయారు? చచ్చిపోయారు ఎందుకు క్రైస్తవులు అంతా తెలుగు రాష్ట్రాలు చచ్చిపోయారా? సోది చెప్పేవాడికి చూడండి మిలియన్లు ల్యాక్లు. ఎందుకు సోది? ఈ సోది అంటే ఇష్టం చాలా మంది. కాబట్టి ఆలోచించుకొని బతుకున్న కొంతమందిని కాపాడుకొని సావండి. కాపాడుకొని వాళ్ళకి సపోర్ట్గా నిలబడితే వాళ్ళకు కూడా చెప్పాలనిపిస్తుంది, ఇంకొద్ది ధైర్యంగా ఇంకా ముందుకు దూకుతారు వాళ్ళు చెప్పటంలో. తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది దైవజనులు ఉన్నారు, కానీ ఈయన రకం దైవజనుడైతే ఈయన ఒకడే ఉన్నాడన్న అభిప్రాయం. ఎందుకంటే ఆయన మాటల్లో వ్యంగ్యత కనపడదు, ఆయన మాటల్లో ఎదుటివాడిని కించపరిచే విధానం ఉండదు, ఆయన మాటల్లో ఎదుటివాడిని పసా పసా నరికే విధానం ఉండదు. చాలా సూటిగా మాట్లాడతాడు. అంటే చిరునవ్వుతో కూడా ఖండించవచ్చు అని ఆయన చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఖండించాలంటే సీరియస్గా ఖండించవసరం లేదు, చిరునవ్వుతో కూడా చురకలు అంటించవచ్చు, చిరునవ్వుతో కూడా ఖండించవచ్చు అని ఆయన ప్రసంగాలు విన్నప్పుడు, ఆయన బోధలు విన్నప్పుడు మనందరికీ అర్థమయ్యే ఉంటుంది. మీకు కూడా చాలామంది సెన్స్ లేని వ్యక్తులు, చాలామంది బత్తాయిగాళ్ళ గురించి మీకు తెలిసిందే కదా. పోస్టులు పెట్టినప్పుడు కానీ ఆయన గురించి మాట్లాడేటప్పుడు కానీ వీళ్ళకి ముందు వెనక తెలియని బత్తాయిగాళ్ళు చాలామంది ఏ బెల్లంపల్లి దగ్గర తీసుకోపోయారా, లేదంటే మీ స్వస్థతలు చేస్తారు కదా మీ పాస్టర్లు వాళ్ళ దగ్గర తీసుకోపోయారా, ఏమి యేసుప్రభు కాపాడలేదా, ఇంకోటి అంటాడు మీ యేసుప్రభు కాపాడలేదా, క్యాన్సర్ వస్తుంటే వాళ్ళకి వీళ్ళకి కాపాడుతున్నాడు, ఏ మీ ఈయన కాపాడలేదా అని అడుగుతుంటారు. వీళ్ళకి ముందు వెనక తెలియని తాడు బొంగరం తెలియని సన్నాసులు వీళ్ళందరూ. మనం వీళ్ళ గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళకి క్రిస్టియానిటీ అంటే ఎలా అర్థమైందంటే ఆ బెల్లం పళ్ళు ఆయన ఒక క్రిస్టియానిటీ, ఇక క్రిస్టియానిటీ అంటే ఆ స్వస్థతలనే అర్థమైంది.
మనోళ్ళు కూడా అలా అర్థం చేయించారులేండి, అది వేరే విషయం. కానీ క్రిస్టియానిటీ అంటే అది కాదురా, స్వస్థత అనేది కాదు క్రిస్టియానిటీ అంటే. అది క్రిస్టియానిటీలో ఒక మైనర్ మైనర్ పార్ట్ అది అంతే, అది కాదు క్రైస్తవ్యం అంటే. క్రిస్టియానిటీ అంటే ఏదో ఒక బెల్లంపల్లి, ఒక కల్వరి, ఆ చర్చ్ బోధలు చూపించి లేదంటే ఆ మాయలు చేసే వాళ్ళని చూపించి ఇదే క్రిస్టియానిటీ అని అనుకుంటారు. కాదు, క్రిస్టియానిటీ అంటే వేరు. క్యాన్సర్ వచ్చిందంటే అంటున్నారు కదా, మీ యేసు ప్రభు క్యాన్సర్ తగ్గిలేదా అని అన్నప్పుడు నేను అన్నాడు, ఒరే మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడు, రామకృష్ణ పరమహంస ఎట్ట చచ్చిపోయాడు రా? రామకృష్ణ పరమహంస క్యాన్సర్తోనే చచ్చిపోయాడు. మరి నేను అనలేనా? ఏ ఆయన నువ్వు నమ్మిన దేవుళ్ళు ఎవరు కాపాడలేదా అనొచ్చా మరి అలాగా? మరి వివేకానంద ఎలా చనిపోయాడు? బ్రెయిన్లో ఆ వెజల్స్ ర్యాప్చర్ అవటాన్ని బట్టే కదా. మరి ఏ వివేకానందని కాపాడలేదా వాళ్ళ దేవుళ్ళు అంటే? మాట అనేటప్పుడు ఆలోచించుకోవాలి. కాబట్టి మనం ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడేటప్పుడు అది మనకు కూడా వర్తించిద్ది అన్న సంగతి ఒకటి, ఆ రొచ్చు మనలో కూడా ఉండిద్ది అన్న సంగతి రెండు, మూడోది అసలు ఆయన ఐడియాలజీ ఏంటి, క్రైస్తవ్యంలో ఆయన భావజాలం ఏంటి. ఈ మాట లెగిత్తే స్వస్థతల పేరిట మాయలు చేసేవాడు చచ్చిపోయినప్పుడు అంటే ఒక అర్థం పార్థం. కాబట్టి ఆలోచించుకోవాలి మనం మాట్లాడేటప్పుడు.